అడవి నుంచి బయటకు వచ్చిన పులి ఓ ఇంటి గోడపై తాపీగా సేద తీరడం స్థానికుల్లో భయాందోళన కలిగించింది. ఉత్తరప్రదేశ్ పీలీభీత్ జిల్లాలోని కలీనగర్లో ఈ ఘటన జరిగింది. సోమవారం అర్ధరాత్రి తర్వాత రెండు గంటల సమయంలో ఓ రైతు ఇంటి గోడపై పులి కనిపించింది. శునకాలు దాన్ని చూసి అరవడం మొదలెట్టాయి. దీంతో రైతు బయటకు వచ్చి చూశాడు. పులిని చూసి భయపడిన అతడు స్థానికులకు సమాచారం ఇచ్చాడు. రైతు ఇంటి వద్దకు చేరుకొని పులిని తరిమేసేందుకు గ్రామస్తులు అనేక ప్రయత్నాలు చేశారు. కొందరు మంట వెలిగించగా మరికొందరు పులి కళ్ళల్లోకి టార్చ్ లైట్ కొట్టి దాన్ని భయపెట్టే ప్రయత్నం చేశారు. కానీ పులి మాత్రం అక్కడి నుంచి కదల్లేదు. మంగళవారం ఉదయం వరకు ఇదే పరిస్థితి కొనసాగింది. కొద్దిసేపు గోడపై నిల్చున్న పులి కాసేపటికి దానిపైనే నిద్రపోయింది. అక్కడికి వచ్చే జనాల సంఖ్య పెరిగిపోయినప్పటికీ పులి మాత్రం బెదర్లేదు. గ్రామస్తులు ఈ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. గ్రామస్తుల సమాచారంతో అటవీ శాఖకు చెందిన అధికారులు పులిని రక్షించేందుకు రంగంలోకి దిగారు. మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో పులిని అదుపులోకి తీసుకున్నారు. పులికి మత్తుమందు ఇచ్చి బంధించారు. వైద్య పరీక్షల అనంతరం పులిని అడవిలో విడిచిపెడతామని Pilibhit tiger reserve deputy director Naveen Khandelwal తెలిపారు.